ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, అనంతుడైనటువంటి భగవానుడు మన స్థాయికి రావటమే క్రిస్మస్ పండుగ. భువిని వీడి భూలోకానికి వచ్చి ఒక మానవుడిగా, ఒక పసిబాలుడిగా, పశువుల కొట్టలో రక్షకుడిగా పుట్టినటువంటిది ఈరోజు మనం కొనియాడేటువంటి ఈ క్రిస్మస్ పండుగ. దేవుడు దాసుడయ్యాడు, అది లోకం లోకానికి క్రిస్మస్ పండుగ అయ్యింది. దాసుడైన దేవునికి నేను దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అని కన్య మరియ విశ్వసించింది. మరియమ్మకు క్రిస్మస్ పండుగ అయ్యింది. మరి దాసుడిగా జన్మించినటువంటి బాలయేసుకి నేను దాసుడు, దాసురాలను, నీ మాట చొప్పున నా జీవితంలో జరుగునుగాక అని ఎవరైతే విశ్వసిస్తారో, ఎవరైతే ఆరాధిస్తారో, ఎవరైతే ఆయనను మహిమపరుస్తారో వారందరికీ జరుపుకునేటువంటిదే ఈరోజు క్రిస్మస్ పండుగ. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, క్రీస్తు జన్మించాడని నమ్మటం కాదు, క్రీస్తు జన్మించాడనేటువంటిది ఒక చరిత్ర. కానీ క్రీస్తు నా కోసం జన్మించాడు అన్నది నిజమైనటువంటి క్రిస్మస్. క్రీస్తు నా కోసం, నా బిడ్డల కోసం, నా కుటుంబం కోసం, నా సంఘం కోసం, మనందరి కోసం జన్మించాడు అని నమ్మేటువంటిదే నిజమైనటువంటి Christmas. Praise the Lord, praise the Lord. మరి అటువంటి క్రిస్మస్ పండుగను కొనియాడటానికి వచ్చినటువంటి మనము ఈరోజు మనం ధ్యానించవలసినటువంటి ముఖ్యమైనటువంటి సందేశం, ఈ క్రిస్మస్ పండుగ ద్వారా ప్రభు నాకు ఇచ్చేటువంటి సందేశం ఏమిటి, ప్రభు నా జీవితంలో చేసేటువంటి, నేను పొందేటువంటి ఆ యొక్క ఆశీర్వాదాలు ఏమిటి, ఈరోజు నేను క్రీస్తు ప్రభు యొక్క జన్మదినాన్ని కొనియాడటానికి వచ్చి నా కుటుంబ సమేతంతో వచ్చినటువంటి నాకు ప్రభు ఇచ్చేటువంటి ఆ ఆశీస్సులు ఏమిటో, ఆ యొక్క దీవెనలు ఏమిటో మనము ఈ యొక్క దేవుని యొక్క పట్టణాలు ధ్యానిస్తూ మనం కొంచెంసేపు ధ్యానించుకుందాం. ఈరోజు మనం విన్నటువంటి మొదటి పట్టణంలో మొట్టమొదటిగా యెషయా గ్రంథము యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము రెండవ వచనంలో,
చీకటి
చీకటిలో నడుచు జనులు పెద్ద వెలుగును చూచారు. Praise the Lord, praise the Lord. చీకటిలో నడుచు జనులు ఒక పెద్ద వెలుగును చూచారని యెషయా ప్రవక్త ప్రవచిస్తూ ఉన్నాడు. సిఎస్ లూయిస్ అనేటువంటి ఒక తత్వవేత్త ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. ఆయన ఏమని రాశాడంటే, నేను వెలుగును ఎలా నమ్ముతానో అలాగే క్రైస్తవత్వాన్ని నమ్ముతాను. నేను వెలుగుని ఏ విధంగా నమ్ముతానో క్రైస్తవత్వాన్ని, క్రీస్తు ప్రభుని నేను నమ్ముతాను. ఎందుకంటే వెలుగును మాత్రమే చూడలేం. క్రైస్తవత్వం అనే వెలుగులో నేను అన్నిటినీ చూడగలుగుతూ ఉన్నాను. వెలుగును మాత్రమే మనం చూడటం లేదు, ఆ వెలుగు ద్వారా మనం అన్నిటినీ చూడగలుగుతూ ఉన్నాం, తెలుసుకోగలుగుతున్నాం, అర్థం చేసుకోగలుగుతూ ఉన్నాం. అదేవిధంగా నేను నమ్మేటువంటి, నేను విశ్వసించేటువంటి, నేను జ్ఞానస్నానం తీసుకున్నటువంటి ఈ క్రైస్తవత్వంలో, ఈ కథోలిక జీవితంలో నేను అన్నీ తెలుసుకోగలుగుతూ ఉన్నాను, నేను అన్నీ అర్థం చేసుకోగలుగుతూ ఉన్నాను, నేను వెలుగుని ప్రకాశింపచేస్తూ ఉన్నాను. చీకటిలో చెడు ఏదో మంచి ఏదో నేను తెలుసుకోగలుగుతున్నానని దీని యొక్క అర్థము. ప్రియమైనటువంటి సహోదరులారా, చీకటిలో నడిచేటువంటి వారికి పెద్ద వెలుగు అంటే క్రీస్తు ప్రభు ఒక వెలుగుగా మన అందరిపై ప్రకాశింప చేస్తూ ఉన్నాడు. ఆయనలో విశ్వసించేటటువంటి మనము, ఆ వెలుగుని బాటలో నడుస్తున్నటువంటి మనము ఆయన ద్వారా మనం అన్నిటినీ చూడగలుగుతున్నాము, తెలుసుకోగలుగుతున్నాము. మనమందరము సంతోషంతో ఆనందంతో ఉండగలుగుతూ ఉన్నాము. Praise the Lord, praise the Lord. అదేవిధంగా యెషయా ప్రవక్త తొమ్మిదవ అధ్యాయము రెండవ వాక్యం ఆరవ వచనంలో ఆ వాక్యాన్ని మనం ధ్యానిస్తే చివరిగా ఉన్నటువంటి వాక్యాలు, ఈ వెలుగుకు, ఈ శిశువునకు, ఈ యేసయ్యకు, ఈ దేవునికి, ఈ రక్షకునికి ఉన్నటువంటి నామకరణాలు ఒకటి కాదు, రెండు కాదు. ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైనటువంటి దేవుడు, నిత్యుండగు తండ్రి, సమాధానకర్త.
ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైనటువంటి దేవుడు, నిత్యుండగు తండ్రి, సమాధానకర్త అని యెషయా ప్రవక్త ప్రవచించాడు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, అదేవిధంగా ఆరవ వాక్యములో మొదటి వాక్యం మనం చూసినట్లయితే, మనకు ఒక శిశువు జన్మించెను. దీనిని మనము కొంచెం ధ్యానించాలి. మనకు ఒక శిశువు జన్మించెను. సాధారణంగా ఒక కుటుంబంలో ఒక బిడ్డ, కుమారుడు కానీ కుమార్తె కానీ పుడితే సహజంగా ఏమి చెప్తారు? సహజంగా ఏమంటారంటే, నాకు నాకు కుమారుడు పుట్టాడు, నాకు కుమార్తె పుట్టింది, నాకు బిడ్డ పుట్టాడు, మరి కాక మాకు పుట్టాడు అంటారు, మనకు పుట్టమని అంటారు. ఇది సాధారణంగా సామూహిక అర్థంలో ఉండదు. సామూహికంగా ఎవరు ఈ విధంగా మాట్లాడరు, ఎవరు ఏ విధంగా మనకు బిడ్డ పుట్టాడని ఎవరు అనరు. మరి ఎందుకని యెషయా ప్రవక్త ఈ వాక్యాన్ని ఇక్కడ ప్రవచించాడంటే దానిలో గూఢార్థం ఉంది. మనకు, మనందరికీ క్రీస్తు ప్రభు రక్షకుడైనటువంటి యేసయ్య నిజదేవుని యొక్క కుమారుడు ఒక ప్రాంతానికి మాత్రం కాదు, ఒక కులానికి మాత్రం కాదు, ఒక మతానికి మాత్రం కాదు, ఒక వర్గానికి మాత్రం కాదు, ఒక దేశానికి మాత్రం కాదు, సర్వ మానవాళికి సృష్టికర్తగా మనందరికీ శిశువుగా జన్మించాడనేటువంటి అర్థం. Praise the Lord, praise the Lord. మన రక్షకుడు, ప్రజలందరి రక్షకుడు, సర్వ మానవాళి రక్షకుడు. అందుకనే క్రిస్మస్ పండుగ అంటే కేవలం మన భారతదేశంలో కాదు, ప్రపంచ నలుమూలలలో, ఈ ప్రపంచంలో, ఈ యూనివర్సిటీలో ఉన్నటువంటి ప్రతి దేశంలో, ప్రతి గడ్డలో, ప్రతి భూమిలో క్రిస్మస్ పండుగను కనుల విందుగా కొనియాడతారు.